కొందరు యూట్యూబ్ ఛానళ్ళు, మత ఛాందసవాదుల యూట్యూబ్ ఛానల్స్, నేను డిస్క్రిప్షన్లో ఆ లింకులు కూడా పెడుతున్నాను, మీరు దయచేసి ఆ డిస్క్రిప్షన్ని ఫాలో అప్ కాండి. ఇది జరిగిన తర్వాత 14 తారీఖు రోజు ఉదయం డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, కొన్ని సంఘాలు, కొన్ని పార్టీ నేతలు వెళ్ళి మోకిలా పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసి బాధితులకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నాన్ని చేస్తే దానిని కూడా ఒక మతం రంగు పూస్తున్నారు. స్వేరో ఉగ్రవాదులని, స్వేరో ఆటంకవాదులని ఈ మాదిరిగా మాట్లాడుతున్నారు. స్వేరో ఆటంకవాది సంస్థ అయితే మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఐపీఎస్గా అతను భారత ప్రభుత్వంలో ఒక అత్యున్నత స్థాయి ఉద్యోగి. ఆ ఉద్యోగిగా ఉన్నప్పుడే సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఎవరైతే SC, ST, BC, minority వర్గాలు ఉన్నాయో, బలహీన వర్గాలు ఉన్నాయో వాళ్లకు మేలు చేకూర్చాలి, వాళ్లకు చెంతకు విద్య వెళ్ళాలి, వారు విద్యావంతులు కావాలి, ఉద్యోగవంతులు కావాలి, తనలాగా ఒక గ్రేడ్ 1 ఆఫీసర్లు కావాలనే ఒక ఉద్దేశంతో, ఒక ఆర్థిక స్వావలంబను వారు పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ స్వేరోస్ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. దానికి ప్రభుత్వం ద్వారా అన్ని హక్కులు ఉన్నాయి. స్వేరోస్ ఇంటర్నేషనల్ అది గుర్తించబడిన సంస్థ. వాళ్ళందరూ కూడా ఈనాడు సమాజంలో విద్యాపరమైన హక్కుల కోసం, చట్టపరమైన హక్కుల కోసం చైతన్యవంతం చేస్తున్నారు సమాజాన్ని. అలాంటి వారిని పట్టుకొని నానా రకాలుగా విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తున్నారు. అది మీరు మీ ఆత్మ విమర్శ చేసుకోవాలి. మీరేం చేస్తున్నారు సమాజానికి? ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం చేస్తున్నారు? ఆయనను విమర్శించే ముందు మీరు ఆయన కాలు గోరుకు ఆ వెంట్రుకకు కూడా సరిపోతారో లేదో ఒకసారి అది కంపేర్ చేసుకొని విమర్శించాలని నేను ఈ మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. బాగుంటుంది. మరొకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకుంటే మీరు రియలైజ్ కావాల్సిన అవసరం ఉంది. మీతో చేత కాదు, మీతో శ్రమ చేత కాదు, పని చేయడానికి చేత కాదు, సేవ చేయడానికి చేత కాదు. బురద జల్లే ప్రయత్నం, సమాజంలో కులాలను రెచ్చగొట్టి, మతాలను రెచ్చగొట్టి దాడులు చేసే ప్రయత్నం చేస్తున్న నిజమైన దుర్మార్గులు, నిజమైన ఆటంకవాదులు మీరు. అది గమనించాలని కోరుతూ, మరి ఇప్పటికైనా నేను ఒకటే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, పోలీసు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, నిజాలను మీరు మరి పరిశీలించి మీరు వేయబోయే ఛార్జ్షీట్లో వాస్తవాలను గుర్తించి మరి ఈ ఛార్జ్షీట్లు వేయాలి. అమాయకులను ఆ ఎఫ్ఐఆర్లో చేర్చి వాళ్ళను శిక్షలకు గురి చేస్తే మరి చాలా బాధాకరం అనే విషయం. ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరని తెలియజేస్తూ, మరి ఎవరైతే ప్రజా సంఘాలు ఉన్నారో, దళితులు, బీసీలు, మైనార్టీ వర్గాల కోసం పనిచేసే ప్రజా సంఘాలు ఉన్నారో వారందరూ కూడా తక్షణమే ఈ జన్వాడ గ్రామానికి వెళ్ళాలి. అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనించి బాధితులకు పూర్తి స్థాయిలో మీరు మనోధైర్యం ఇవ్వాలి, వారిని ఆదుకోవాలని కోరుతూ జై హింద్, జై భీమ్. నా పేరు Sudarshan Babu, SC rights protection society రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జై భీమ్.